ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా sards కావలి సేవా ఫౌండేషన్ మరియు బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం సిఎస్సి ఆధ్వర్యంలో mega blood donation camp Buchireddypalem government హాస్పిటల్లో నిర్వహించడం జరిగింది. దీనికి రెండు రోజుల ముందు అనుకొని మనకు ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఈ hospital medical officer Padmaja madam గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో కూడా దాదాపు యాభై యూనిట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఎండాకాలంలో బ్లడ్ లేకుండా ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడ బ్లడ్ డొనేషన్ అసలు బ్లడ్ అనేది లేకుండా ఉంది రక్తనిధి కేంద్రాల్లో. అటువంటి టైంలో బుచ్చిరెడ్డిపాలెం నుంచి యాభై యూనిట్లు కలెక్ట్ చేసి దాదాపు నూట యాభై మందిని కాపా కాపాడడం అనేది మాకు అసలు చాలా గర్వంగా ఉంది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మా హాస్పిటల్ స్టాఫ్ కూడా వాళ్ళు సర్వెత్తున ప్రయత్నాలు చేసి వాళ్ళు వేరే వాళ్ళని ఇప్పించడం, ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు మంది కూడా హాస్పిటల్ సిబ్బంది కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అందరు సంయుక్త కృషితో మా పద్మజ మేడం గారి ఆధ్వర్యంలో మా ఫౌండేషన్ వారి సహకారంతో ఈ క్యాంపుని సక్సెస్ చేయడం, రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరిన్ని క్యాంపులు చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మేడం, ఒక చిన్న.
ప్రపంచ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి sards వారి సహకారంతో మన హాస్పిటల్లో సహకారంతో బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేశాము. దాదాపు యాభై మంది డొనేట్ చేశారు. యాభై మంది అంటే నూట యాభై ప్రాణాలు రక్షించినట్లు దాదాపు. ఈ క్యాంపులో మా హాస్పిటల్ స్టాఫ్ అయినటువంటి జూనియర్ అసిస్టెంట్ రాజేష్ గారు, ప్లస్ ఇంకొకరు X-ray technician Venkata Subbaiah, hospital staff blood donate చేశారు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే క్యాంపు కండక్ట్ చేసినప్పుడు మిగతా వాళ్ళు కూడా డొనేట్ చేయాలని ఆశిస్తున్నాము. ఈ క్యాంపు చాలా సక్సెస్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. దీనికి వాలంటీర్స్ అందరికీ thanks చెప్తున్నాను.